Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇరవై నాలుగు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, పాము ఉరగం. ఉరగం, పాము అంటే ఇక్కడ ఉరగం. తొమ్మిది అడ్డము, యజ్ఞమా యాగమా. ఒకటి నిలువు, పూర్వాద్రి తూర్పు కొండ అంటే ఉదయాద్రి. ఉదయాద్రి. పదిహేను అడ్డం, పదో తిథిలో భాగమైన అవస్థ. పదో తిథి అంటే దశమి, అవస్థ అంటే ఇక్కడ దశ. రెండు నిలువు, రామాయణంలో ప్రస్తావనకొచ్చే ఒక పర్వతం గంధమాదనం. గంధమాదనం. మూడు అడ్డం, వండటానికి ఉపయోగించే గొడుగు గాని గొడుగు పుట్టగొడుగు. మూడు నిలువు, కుమార్తె పుత్రిక. ఏడు అడ్డం, భూమి ధరిత్రి. పది అడ్డం, కష్టజీవికి అటు ఇటు ఉండేవాడు. కష్టజీవి అనే పదంలో మొదటి అక్షరము లాస్ట్ అక్షరము కవి కలిపితే కవి. ఇరవై అడ్డం, తర్వాత అనంతరం.
ఇరవై నిలువు శత్రువు అరి. ఇరవై మూడు అడ్డం గోదా బరి. ఇరవై మూడు నిలువు కానుక బహుమతి. ఇరవై తొమ్మిది అడ్డం ఉన్నది లేనట్లు లేనిది ఉన్నట్లు దుర్యోధనుడికి భ్రమ కల్పించిన భవనం మయసభ. పదహారు నిలువు నిండు నూరేళ్ళు వర్ధిల్లు శతమానం భవతి. శతమానం భవతి. ఇరవై ఆరు అడ్డం మొత్తం వర్షం అంటే వానంతా. వానంతా, మొత్తం వర్షం అంటే వానంతా అని. ఇరవై ఆరు నిలువు వ్యాపారానికి పేరు పడిన వారి కులదేవత వాసవి. ముప్పై మూడు అడ్డం విశదంగా సవిస్తరంగా అంటే వివరంగా. ముప్పై ఎనిమిది అడ్డం గతి తప్పిన గతి అంటే రివర్స్గా రాయాలి గతి. ముప్పై నాలుగు నిలువు ముగ్గు రంగవల్లి. నలభై మూడు అడ్డం పెళ్ళి కొడుకు. పెళ్ళి కొడుకు అంటే వరుడు. ముప్పై తొమ్మిది నిలువు అద్దె కిరాయి బాడుగ. నలభై రెండు నిలువు వర్షం వాన. నలభై ఆరు అడ్డం పిన్నమ్మ పినతల్లి.
పినతల్లి. ముప్పై ఏడు నిలువు గుండు చేయించుకొని తల వెనుక కొంచెంగా ఉంచుకునే జుట్టు తలకిందులుగా అంటే క్రింది నుంచి పైకి రాయాలి, పిలక. నలభై ఒకటి అడ్డం హాలిడేనా సెలవా సెలవా. ముప్పై నిలువు సగం తలపాగా. తలపాగా అనే పదంలో సగం రాయమన్నారు, అంటే పాగా. ముప్పై అడ్డం క్షీరం పాలు. ముప్పై తొమ్మిది అడ్డం నుయ్యి బావి. ముప్పై ఐదు నిలువు కర్ణం చెవి. ముప్పై ఐదు అడ్డం జైలు చెరసాల. ముప్పై ఆరు నిలువు పోలిక సామ్యం. ముప్పై రెండు నిలువు ధర వెల. ముప్పై రెండు అడ్డం అలవిమాలిన గొడ్డు చాకిరీ వెట్టి. ఇరవై ఎనిమిది నిలువు మన్ను మట్టి. నలభై ఏడు అడ్డం వినాయకుడు గణపతి. నలభై నాలుగు నిలువు చెక్కిలి చెంప. నలభై నిలువు ఉత్తర రామాయణంలో ప్రస్తావనకు వచ్చే పవిత్ర నది సరయు. సరయు. నలభై ఐదు అడ్డం అర్ధాంగి దార దార. ముప్పై ఒకటి నిలువు ప్రభువు యజమాని దొర.
పదకొండు నిలువు అక్కినేని నాగేశ్వరరావు సినిమా డాష్ నారాయణ గుర్తుందా? విప్రనారాయణ. విప్ర. పదిహేడు అడ్డం నూనె పోసి వత్తి వేసి వెలిగించడానికి చిన్న మట్టి దొన్నె ప్రమిద. పన్నెండు నిలువు పిమ్మట. పన్నెండు అడ్డం చూద్దాము ముందు. పన్నెండు అడ్డము బాదం జీడిపప్పు లాంటివే ఒక రకం ఎండిపప్పు ఎండుపప్పు పిస్తా. పన్నెండు నిలువు పిమ్మట అంటే పిదప. పిదప. ఐదు నిలువు కార్యాలయంలో క్లర్క్ గుమాస్తా. గుమాస్తా. ఎనిమిది అడ్డం ముందు నాలుగు నిలువు చూద్దాము. నాలుగు నిలువు ఏట మేషి అంటే గొర్రె. ఆరు నిలువు సేవకుడు అంటే పనివాడు. ఎనిమిది అడ్డము మగువ మానిని. మానిని. పదమూడు అడ్డం చుట్టరికం బంధుత్వం వావి. పంతొమ్మిది అడ్డం పొట్ట ఉదరం కడుపు. పద్నాలుగు నిలువు వసుధ విపుల. విపుల. పంతొమ్మిది నిలువు చంద్రుడిని చూసి వికసించే పూలు ఉత్పలాలు అంటే కలువలు. ఇరవై రెండు నిలువు తిరగబడిన ఇల్లాలు భార్య. క్రింది నుంచి పైకి రాయాలి.
భార్య. ఇరవై ఒకటి అడ్డం సేవలు సపర్యలు సపర్యలు. పద్దెనిమిది నిలువు సొగసు నిగనిగలు అంటే మిసమిసలు అని, మిసమిసలు మిసమిసలు. ఇరవై నాలుగు అడ్డం దారిద్ర్యం లేమి. ఇరవై ఏడు అడ్డం నెచ్చెలి చెలికత్తె సఖి సఖి. ఆరు అడ్డం దంతం పన్ను. ఇరవై ఐదు అడ్డం తలపు. తలపు అంటే ఇక్కడ భావన లేదా భావము, భావన లేదా భావము, భావన లేదా భావము. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చిన పదకేళిలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.